జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 5వ అధ్యాయము కర్మ సన్యాసయోగము 4వ శ్లోకము. సాంఖ్యయోగౌ పృథగ్బాలాః ప్రవదంతి న పండితాః ఏకమప్యాస్థితః సమ్యక్ ఉభయోః విందతే ఫలం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మ సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, కొందరు కర్మయోగము చేస్తే ఆ కర్మయోగము కొంతకాలము చేసిన తర్వాత జ్ఞానము ఉదయిస్తుంది. తర్వాత జ్ఞానము మీదనే ప్రధానముగా ధ్యానము చేస్తూ ఉంటే అప్పటికి గాని ఆత్మసాక్షాత్కారము కలగదు అనేటటువంటి విషయాన్ని కొంతమంది చెప్తూ ఉంటారంటే కర్మయోగము, ఆ కర్మయోగము వల్ల జ్ఞానయోగము, ఆ జ్ఞానయోగము వల్ల ఆత్మసాక్షాత్కారము అనేటటువంటిది ఒకదాని వల్ల ఒకటి కలుగుతుంది అనే విషయాన్ని కొందరు చెబుతూ ఉంటారు. కానీ అలా చెప్పేటటువంటి వారికి ఏమీ తెలియదనే అర్థం. అయితే అర్జున, కర్మయోగము జ్ఞానయోగము రెండూ వేరువేరుగా స్వతంత్రించి ఆత్మసాక్షాత్కారాన్ని మనకి అనుగ్రహించేటటువంటివే. ఆత్మసాక్షాత్కారం అనే ఫలము ఆ రెండూ ఇవ్వగలిగినవే. అందుకని ఏదైనా సరే బాగుగా ఆచరిస్తే, కర్మయోగమైనా సరే జ్ఞానయోగమైనా సరే పటిష్టముగా నువ్వు కనుక ఆచరిస్తే తప్పనిసరిగా ఆత్మసాక్షాత్కారము కలుగుతుంది అంటూ భగవానుడు కర్మయోగానికి జ్ఞానయోగానికి రెండింటికి కూడా వేరువేరుగా ఆత్మసాక్షాత్కారం అనేటటువంటి ఫలము ఇవ్వగలిగిన శక్తి ఉంది అని తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ నిష్కామ కర్మలో మనము మన జీవితాన్ని గడుపుతూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. సాంఖ్యయోగౌ పృథగ్బాలాః ప్రవదంతి న పండితాః ఏకమప్యాస్థితః సమ్యక్ ఉభయోః విందతే ఫలం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెప్తూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శుక్రాచార్యుల వారు యయాతిని నీకు ముసలితనము వచ్చుగాక అని శపించాడు. అప్పుడు ఇక యయాతి అతృప్తోస్మి అద్య కామానాం బ్రహ్మన్ దుహితరిస్మతే వ్యత్యస్యతాం యథా కామం వయసా యహ అభిధాస్యతి. ఓ పరమపూజ్య బ్రాహ్మణోత్తమ శుక్రాచార్య, నా కోరికలు ఇంకా నెరవేరలేదు, నేను సంతృప్తి చెందలేదు, నన్ను ఏ రకంగానైనా అనుగ్రహించండి అంటూ ప్రార్థన చేయగానే శుక్రాచార్యుల వారు, ఓ యయాతి, నీకు ఎవరైనా తమ యవ్వనాన్ని ఇస్తాము అని అంటే నువ్వు నీ ముసలితనాన్ని వారికి ఇచ్చి వారి యవ్వనాన్ని నువ్వు పొందవచ్చు, ఆ అవకాశం ఉంది, ఆ వరాన్ని నేను నీకు ఇస్తున్నాను అని శుక్రాచార్యులు అనగానే ఇక యయాతి తన కుమారుల దగ్గరికి వెళ్ళి మొట్టమొదట తన పెద్ద కుమారుడిని ఈ రకంగా ప్రార్థన చేశాడు. పుత్రా, ఓ యదు, దయచేసి నీ యవ్వనాన్ని నాకు ఇచ్చి దానికి బదులుగా నా ముసలితనాన్ని స్వీకరించు.
అని అనగానే అప్పుడు యదు, ఓ తండ్రి, విషయ సుఖాలను అనుభవించటానికి అవకాశం ఉండి కూడా కోరి కోరి ముసలితనాన్ని పొంది నేను ఉండలేను అని తిరస్కరించాడు. ఇక ఆ తర్వాత యయాతు తుర్వసు ద్రుహ్యువు అనేటటువంటి కుమారుల దగ్గరికి కూడా వెళ్ళి వారు కూడా తిరస్కరించిన తర్వాత ఇక వయస్సులో చిన్నవాడైనా సరే గుణములో పెద్దవాడైనటువంటి పురువు దగ్గరికి ఆ యయాతి వెళ్ళి ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ కుమారా, నీ పెద్ద సోదరుల వలె నువ్వు కూడా అవిధేయంగా ఉండకు నా పట్ల, అది నీకు ధర్మము కాదు. నేను అడిగినట్టుగా నీ యవ్వనాన్ని నాకు ఇచ్చి నా ముసలితనాన్ని నువ్వు స్వీకరించు అని యయాతి పూరువుని అడుగుతూ ఉన్నాడు. దానికి పూరువు ఏం చెప్తున్నాడో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 5వ అధ్యాయము 4వ శ్లోకము. సాంఖ్యయోగౌ పృథగ్బాలాః ప్రవదంతి న పండితాః ఏకమప్యాస్థితః సమ్యక్ ఉభయోర్విందతే ఫలం. సాంఖ్యయోగౌ పృథగ్బాలాః ప్రవదంతి న పండితాః ఏకమప్యాస్థితః సమ్యక్ ఉభయోర్విందతే ఫలం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.